శ్రీ శ్రీ నమ శ్రీమత్తమ శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా జరిగేది ఇదే మీ ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం లేదా చిత్రపటం ఉందా అయితే మీకు ఏం జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మీ యొక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని ఇస్తుంది చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడు ఫోటోలు విగ్రహాలు ఉంటాయి వేణువు వాయిస్తున్న ఫోటోలు గోపికలతో ఆడుకుంటున్న ఫోటోలు రాధాకృష్ణుల ఫోటోలు పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు లేదా విగ్రహాలు ఉండే ఉంటాయి శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే వాటిని ఏ విధంగా చూసుకోవాలనే విషయం చాలామందికి తెలియదు చాలామంది ఇంటి అందం కోసం లేదా గిఫ్ట్గా వచ్చినదని శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు అయితే వాస్తు ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచిది జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శాస్త్రాల ప్రకారం శ్రీకృష్ణుని ప్రేమకు స్వరూపంగా పేర్కొంటారు తనను ఆరాధించే వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు ఇతర దేవతా విగ్రహాల కంటే శ్రీకృష్ణ విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉంచాలి విగ్రహంతో పాటు భగవంతునికి ఇష్టమైన వస్తువులను కూడా దాంతోపాటు పూజ మందిరంలో ఉంచాలి ఇలా చేస్తే నారాయణుడి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది పూజా గదిలో ఇంటి ప్రధాన ద్వారం దగ్గర డైనింగ్ హాల్లో టీవీ హాల్లో కిచెన్లో ఇలా మనకు నచ్చిన చోట్ల దేవుడి ఫోటోలను పెట్టుకుంటూ ఉంటాము దాదాపు అందరూ ఇళ్లల్లోనూ చిత్రపటాలను పూజిస్తారు ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఖచ్చితంగా ఉండాలని పండితులు చెబుతున్నారు విష్ణు అవతారమైన శ్రీకృష్ణుని పూజించడం వల్ల మీకు ఏ సమస్య ఉండదు జీవితంలో ప్రేమ కనిపిస్తుందని చెబుతుంటారు ఇంట్లో కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది వాస్తు శాస్త్రంలో కూడా శ్రీకృష్ణుడి ఫోటోలు ఇంట్లో వాస్తు దోషాలని తొలగిస్తాయని చెబుతారు శ్రీకృష్ణుడి ఫోటోలు పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం శ్రీకృష్ణుడి ఫోటోలు మీరు ఈశాన్యం వైపు ఉంచడం చాలా మంచిది ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ప్రేమ పెరుగుతుంది బంధం పతిష్టపడతాయి నమ్మకం దివ్యత్వము కలుగుతాయి ఇంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా మాధవుడి ఫోటో ఉండడం చాలా మంచిది తూర్పు వైపు శ్రీకృష్ణుడి ఫోటో ఉంచడం వల్ల ఇంట్లో సంపద కలుగుతుంది శ్రీకృష్ణుని చక్కని చిత్రాలు పెడితే ఇంట్లో దివ్యశక్తి తెలుస్తుంది అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన చిత్రాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు దూరం అవుతాయి ఇలా చేయడం వల్ల ప్రమాదాలు విపత్తులు తొలగిపోతాయి శ్రీకృష్ణుని చిత్రపటాలు ఇంట్లో పెట్టడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకుని ఉన్న ఫోటోలను పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో శ్రీకృష్ణుడు వేణువు పట్టుకున్న ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది ఇది ఇంట్లో సానుకూల శక్తిని సృష్టించడానికి సహాయపడుతుంది ఇంట్లో దుఃఖం తొలగిపోతుంది ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది మీరు ఫోటోకు బదులుగా ఇంట్లో వేణువును కూడా ఉంచుకోవచ్చు సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడు ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది నెగిటివ్ ఎనర్జీ నాశనం చేస్తుంది రాహు ప్రభావం తగ్గి దుష్పరిణామాలను తగ్గి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే వారి బంధం పది కాలాల పాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాలను సూచిస్తున్నారు మీకు వివాహమై జీవితంలో ప్రేమరసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు రాధాకృష్ణుల చిత్రం వాస్తు శాస్త్రంలో ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు అలాగే ప్రేమకు చిహ్నంగా కూడా భావిస్తారు రాధాకృష్ణుల చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి సంతానం వల్ల ఆనందాన్ని కోరుకుంటే పడక గదిలో శ్రీకృష్ణుడి బొమ్మను ఉంచడం చాలా మంచిది మీరు బాలకృష్ణుడి ఫోటో కూడా పెట్టుకోవచ్చు దానిని తూర్పు పరమర గోడపై ఉంచవచ్చు అయితే మీ పాదాలు వైపు ఉండకుండా చూసుకోవాలి అలాగే రాధాకృష్ణుల చిత్రపటం పెట్టేందుకు కూడా నిబంధనలు ఉన్నాయి వాస్తుశాస్త్రం ప్రకారం రాధాకృష్ణ పెయింటింగ్స్ లేదా చిత్రాలను లివింగ్ రూమ్ లేదా వడక గదిలో వేలాడదీయవచ్చు గదిలో ఈశాన్య దిశ వైపు దేవతా చిత్రాలను వేలాడదీయడం ఉత్తమంగా చెబుతారు అయితే రాధాకృష్ణ ఫోటోలను గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకం నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది అలాగే రాధాకృష్ణ విగ్రహం అయితే హాల్లో రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలని వాస్తు పండితులు చెబుతున్నారు తల్లి పిల్లల మధ్య మంచి అనుబంధం ఉండాలంటే యశోద శ్రీకృష్ణుని ఫోటో ఇంటిలో ఉండాలి చాలామంది కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు కొన్ని విషయాలను అస్సలు పట్టించుకోరు శ్రీకృష్ణుడు చిత్రపటం లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలిపించం గోవు పిల్లలు గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి అలాగే మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టిన ఆ విగ్రహం దగ్గర వెన్నను శ్రీకృష్ణుడికి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలి ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటానికి లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితులలోనూ తులసిని సమర్పించకండి ఇంట్లో మీరు ఏ గదిలో కృష్ణుడి విగ్రహం పెట్టినా అది తప్పనిసరిగా పాటించాలి మీరు ఇంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టుకోవాలని అనుకుంటే ఆ విగ్రహాన్ని ఒక మనిషిలాగా భావించాలి కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ కన్నయ్యతో మీ బాధను చెప్పుకోవాలి అతిథిగా చూసుకోవాలి ప్రతిరోజు వెన్న కానీ కలకండా కానీ కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి వారంలో ఒకసారి అయినా కృష్ణుడి విగ్రహానికి తామర పువ్వులను సమర్పించాలి మీరు కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే సరిపోదు ఆ విగ్రహానికి చక్కగా సేవలు కూడా చేయాలి దుమ్ము వంటివి పట్టకుండా చూసుకోవాలి ఇంట్లో కృష్ణుడి పటం ఉన్న విగ్రహం ఉన్న ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి అలాగే వీటితో పాటు ఇంట్లో కొన్ని వాస్తువులు విగ్రహాలు పెట్టకూడదు వీటిని ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూల శక్తి బయటకు వెళ్ళిపోతుంది మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టకూడదు హనుమంతుడి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే పూజ గది విడిగా లేనివారు ఉంచకూడదు సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు ఆయనే ప్రత్యక్షంగా కనిపిస్తారు కాబట్టి నేరుగా నమస్కరించుకోవాలి ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంచకూడదు లక్ష్మీ నరసింహ యోగ నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకునే పూజ చేయవచ్చు కాళికాదేవి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు నటరాజ విగ్రహం కూడా పెట్టుకోకూడదు నాట్యం నేర్పే ప్రదేశంలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ ఉండవచ్చు ఇంటి గుమ్మానికి దిష్టి కోసం కొన్ని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు ఇలాంటివి పెట్టడం వల్ల యజమాని తరచూ అనారోగ్య పాలు అవుతూ ఉంటారు ఇంటి గుమ్మంపై వినాయకుడు ఫోటో కానీ దిష్టి యంత్రం ఫోటో కానీ పెట్టడం చాలా మంచిది నిత్యం పూజలో ఉన్న విగ్రహాలు పాడైపోయినప్పుడు వాటిని పూజా మందిరంలో నుండి తీసివేసి గుడిలో పెట్టండి లేదా పారే నదిలో వేయండి ఇంట్లో పూజించే వినాయకుడి విగ్రహంలో తొండం ఎడమవైపు ఉండాలి అలాగే విద్యాలయాలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో ఉండే వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపు ఉండాలి వ్యాపారం చేసే ప్రదేశంలో నిల్చున్న వినాయకుడు ఉండాలి అలాగే ఇంట్లో ఎక్కడ కూడా లక్ష్మీదేవి ఫోటో నిలుచున్నట్లుగా ఉండకూడదు లక్ష్మీదేవి పచ్చ రంగు చీరతో అంటూ ఇటు ఏనుగులు ఉన్న ఫోటోకి గృహస్థులు పూజించడం చాలా మంచిది పూజ తరువాత దేవుడు దగ్గర పెట్టిన నైవేద్యం పూజ అయ్యాక వెంటనే తీసివేసి ప్రసాదంగా స్వీకరించాలి మీరు చేసిన పూజకు దేవుని అనుగ్రహం ప్రసాదం రూపంలో మీరు స్వీకరించాలి పూజ గదిలో ఎంత ఖరీదైన విగ్రహాలు ఉంచినా పూజ గదిలో గోడకి పసుపు రాసి వైష్ణవులు అయితే నామ కొమ్ములతో తిరుమల శైలు అయితే అడ్డనామాలు శక్తియులు అయితే పసుపు రాసి మధ్యలో గౌరీ తిలకం బొట్టుగా పెట్టాలి ఆకుతో కానీ తమలపాకుతో కానీ గోడకు పసుపుని రాసి నామాలు పెడతారు మీరు ఎంత ఖరీదైన పూజా వస్తువులు ఉంచిన గోడకు ఇలా నామాలు పెట్టి పూజించడం వల్ల హిందూ సాంప్రదాయం చాలా వరకు కుటుంబాలు ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ అనుసరిస్తూ ఉన్నారు అప్పుల బాధలు తీరాలని అంటే కొబ్బరి నూనెతో ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి శత్రు పీడలు ఆస్తి వివాదాలు ఇంట్లో వారి అనారోగ్యం తొలుగుటకు తెలుపు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి మనం చేసే పూజలో పచ్చిపాలు నైవేద్యంగా పెట్టకూడదు ఒకరు మెడలో వేసుకున్న రుద్రాక్షలు ఇంకొకరు ధరించకూడదు దేవుడి దగ్గరకు పెద్దవాళ్ళ దగ్గరకు పిల్లలు ఉన్న ఇంటికి వట్టి చేతులతో వెళ్ళకూడదు మీ ఇంట్లో అతిథిగా ఉన్నప్పుడు వారికి పెట్టకుండా ముందు మీరు తినకూడదు మొదటిసారి ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒకసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు రెండవసారి కాస్తైనా సరే పెట్టుకోవాలి అలా ఒకసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలం దక్కదు ఇంట్లో తరచుగా సాంబ్రాని ధూపం వేస్తూ ఉండాలి తద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది అలాగే ఇంట్లో గాలి శుభ్రమవుతుంది అలాగే గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి దేవుడి గుడికి వెళ్ళినప్పుడు గుడి వెనుక భాగం బలిపీఠం దగ్గర తాకటం కానీ తలను ఆటించడం కానీ చేయకూడదు బలిపీఠం దగ్గర అర్చకుడు తప్ప ఎవ్వరు ఏది అక్కడ పెట్టకూడదు గుడిలో దేవుడికి అర్చకులకు తప్ప ఎవ్వరికి నమస్కారాలు చేయకూడదు రాత్రిపూట తల చిక్కు తీయరాదు అలాగే స్త్రీలు జుట్టు విరబూసుకొని ఇంట్లో తిరగరాదు పెరుగు చేతితో చిలకూడదు నీరు పాలు నెయ్యికి అంటూ ఉండవు ఇవి ఎక్కడెక్కడికి నుండి అయినా ఎవరి నుండి అయినా తీసుకోవచ్చు లక్ష్మీదేవి అనుగ్రహానికి పూజలు ఉన్నాయి లక్ష్మీదేవి నివాసం పాలు లక్ష్మీ స్థానాలు అనేకం ఉన్నాయి అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి జ్యేష్ఠాదేవి నివాసం పులిహోర జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా అనేకం ఉన్నాయి పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది అందుకే పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారి అయినా పులిహోరతో వండుకునేవాళ్ళు అలా వండుకొని దానిని పంచిపెడితే చాలా మంచిది మనం నిత్య జీవితంలో ఎన్నో నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది అలాగే విగ్రహాల విషయంలో దేవుళ్ళ చిత్రపటాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు